పాఠశాలలో విద్యార్థులు చెప్పవలసిన స్వాతంత్ర దినోత్సవ ఉపన్యాసం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అనగా ఆగస్టు పదిహేనవ తేదీ మనందరికీ జెండా పండుగ. మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన వచ్చింది. మనకు స్వేచ్ఛ లభించిన రోజు ఈరోజు. బ్రిటిష్ పాలన నుంచి, వారి అరాచకత్వం, అమానుషము నుంచి విముక్తి లభించిన రోజు ఈరోజు. వ్యాపారం పేరుతో మన దేశానికి వచ్చిన అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని, మనల్ని బానిసలుగా చేసుకుని మనపై పెత్తనం చెలాయించారు. రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో ప్రజలందరూ ఎన్నో కష్టాలు పడ్డారు. బ్రిటిష్ పాలన నుంచి ప్రజలకు విముక్తి చేయడం కోసం ఎంతో మంది కృషి చేశారు. వారిలో ముఖ్యంగా గాంధీజీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, బాలగంగాధర్ తిలక్, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు మరియు టంగుటూరి ప్రకాశం పంతులు గారు మొదలైన వారు ఎంతోమంది కృషి చేసి ఉన్నారు. వీరిలో ఎక్కువగా చెప్పుకోదగ్గవారు గాంధీ తాత. ఈయన సంఘ శాంతి మరియు అహింసా పద్ధతుల ద్వారా శాంతియుతంగా మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు. గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం అయితే ఏమి, క్విట్ ఇండియా ఉద్యమం అయితేనేమి, ఏదైనా సరే ప్రజల్ని బానిసత్వం నుంచి విముక్తి చేయడానికి ఎంతగానో కృషి చేసింది. వీరితో పాటు ఇంకా ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు వారి ప్రాణాలను పణంగా పెట్టి మనకి స్వాతంత్రము తెచ్చి ఉన్నారు. నేటి బాలలమే రేపటి పౌరులు మనం కాబట్టి స్వాతంత్రం వచ్చిందని సంబరం పడకుండా దేశాభివృద్ధి కోసం మన వంతు సేవ చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, వందే మాతరం.